హరి ఓం. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఆ కృష్ణ పరమాత్ముని ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని, జ్ఞానం వైపుగా మనం సాగి మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, chinmaya mission bhagavadgita ను ప్రజలకు దగ్గర చేయడంలో ఎంతగా కృషి చేస్తూ ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఈ chinmaya mission స్థాపించి డెబ్భై ఐదు సంవత్సరాల కాలం అయిన సందర్భంగా ఇప్పుడు అమృతోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముంబైలోని స్వరూపానంద స్వామీజీ ఈ అమృతోత్సవాల సందర్భంగా పిల్లలకు వారి తల్లిదండ్రులు ఒక ఐదు శ్లోకాలను కంఠస్థ చేయించమని, వాటి అర్థాలను తెలుపమని, అదేవిధంగా ఆ దారిలో వాళ్ళు నడిచేలాగా చేయమని మనవి చేశారు. దాని ప్రకారం భగవద్గీతలోని స్వామీజీ చెప్పిన ఆ ఐదు శ్లోకాలను నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. మీరు సరి అయిన సద్గురువు చేత చెప్పబడిన అర్థాన్ని లేదా మీరు తెలుసుకున్న అర్థాన్ని, ఎందుకు ఇక్కడ నేను సరి అయిన సద్గురువు అని చెప్తున్నాను అంటే రకరకాలుగా అర్థాలు చెప్తూ ఉన్నారు చాలామంది. కాబట్టి మనము సరైన గురువు నుండి జ్ఞానాన్ని పొందినప్పుడే అసలైన జ్ఞానం అనేది మనకు అందుతుంది. ముందైతే కనీసం ఈ ఐదు శ్లోకాలను పిల్లలకి కంఠస్థ వచ్చేలాగా, వాళ్ళు ప్రతిరోజు కూడా వాటిల్ని చెప్పుకునేలాగా మీరు తయారు చేస్తే అది పిల్లల భవిష్యత్తుకు ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేది మీకే అర్థమవుతూ వస్తుంది. ఈ ఐదు శ్లోకాలు స్వామీజీ నే నేర్పించమన్న ఐదు శ్లోకాలలో మొదటిది రెండవ అధ్యాయంలోని సాంఖ్యయోగం రెండవ అధ్యాయము, అందులోని నలభై ఏడవ శ్లోకం చూడండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. ఇది ఒక శ్లోకం అండి. దీని భావాన్ని జాగ్రత్తగా మీరు పిల్లలకి చెప్పగలిగితే ఏ ఒత్తిడికి లోను కాకుండా వాళ్ళు సరైన సక్సెస్ను సాధించగలుగుతారు.
ఇక రెండవ శ్లోకం గురించి చెప్తూ ఉన్నాను. ఇది ఆరవ అధ్యాయం, భగవద్గీతలోని ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగం. ఈ అధ్యాయంలోని శ్లోకము ఐదవ శ్లోకం అండి. ఆరవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఈ శ్లోకాన్ని పిల్లల చేత మీరు చదివించడం వలన వాళ్లకు ఈ భావం కానీ వంట పట్టిందనుకోండి, ఎవరి మీద ఆధారపడకుండా, డిపెండెన్సీ అనేది లేకుండా వాళ్ళు ఏ విధంగా ఎదుగుతారో మీరు చూస్తారు. వాళ్ళకి ఆ విధంగా ఈ శ్లోకం అనేది సహాయం పొందుతారు. ఇక మీరు నేర్పించవలసిన మూడవ శ్లోకం భగవద్గీతలోని రాజవిద్య రాజగుహ్య యోగం తొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఈ శ్లోకానికి సంబంధించిన భావన పిల్లలకు మనం అందజేస్తే మామూలుగా ప్రతి ఒక్కరికి కూడా శారీరక బలంతో పాటు దైవ బలం అనేది కూడా తోడుగా ఉండాలి. పెద్దలు మనకు చెప్తూ ఉంటారు కదా, దేవుడిని నమ్మిన వాళ్ళు ఎప్పటికీ కూడా పాడవరు అని. భగవంతుని మీద భక్తిభావం అనేది పిల్లల్లో పాపం చేయడానికి భయపడేలాగా చేస్తుంది. అంతేకాదు, ఇంకా వాళ్ళు జ్ఞానాన్ని పొందారు అంటే అసలు భయం కంటే కూడా భగవంతుని మీద ప్రేమతో భగవద్భక్తుల పట్ల, అదేవిధంగా ఈ లోకం పట్ల, అన్ని జీవుల పట్ల కూడా ఒక రకమైన పవిత్ర భావన ఏర్పడుతుంది. వాళ్ళు ఎంత ఎదిగినా కూడా ఎలాంటి అహంకారానికి లోను కాకుండా ఉంటారు. అలాంటి గొప్ప శ్లోకం ఇది. భగవంతుణ్ణి మనం ఆశ్రయిస్తే మనం ఏం పొందుతాము, మన జీవితం ఎంత సుఖంగా శాంతిగా ఉంటుంది అని తెలియజేసే శ్లోకం.
ఇక మీరు నేర్పించవలసిన భగవద్గీతలోని నాలుగవ శ్లోకం ఇదే నవమోధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం నుండి ఇరవై ఏడవ శ్లోకం అని స్వామీజీ చెప్పారు. ఈ రాజవిద్య రాజగుహ్య యోగం అనేది భగవద్గీతలోని మధ్య భాగం. ఎప్పుడైనా సరే మనము చాలా విలువైనది అనుకున్న దాన్ని జాగ్రత్తగా మధ్యలో ఉంచడం జరుగుతుంది. ఆ విధంగా ఈ నవమోధ్యాయము అన్ని రకాలుగా కూడా మన యొక్క ఉన్నతికి సహాయం పడుతూ ఉంటుంది. ఈ నవమోధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఈ శ్లోకాన్ని పిల్లలకు నేర్పించడం ద్వారా వాళ్ళలో దాన గుణము అనేది పెరుగుతుంది. ఎంత సంపాదించినా దాచుకున్న దానికంటే ఇవ్వడంలో ఉండే తృప్తి ఏంటి అనేది వాళ్ళకు తెలుస్తుంది. అలాగే తోటి మనిషికి సహాయం చేయాలి, మనకున్నదాన్ని కాస్త పంచగలగాలి అనే భావన వాళ్ళలో వికసిస్తుంది. ఇది వారికే కాదు, సమాజానికి కూడా చాలా మంచి జరిగే విషయం అన్నమాట. కాబట్టి ఈ శ్లోకం వలన, అంటే ఈ భావాన్ని వాళ్ళు మనసులోకి ఎక్కించుకోవడం వలన అలాంటి గొప్ప క్వాలిటీ అనేది మీ పిల్లల్లో అభివృద్ధి చెందుతుంది. ఇక మీరు పిల్లలకు నేర్పవలసిన ఐదవ శ్లోకం మోక్ష సన్యాస యోగం. భగవద్గీతలోని చివరి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయంలోని మోక్ష సన్యాస యోగం నుండి అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకాన్ని పిల్లలు నేర్చుకోవడం ద్వారా మనము పిల్లల్లో శరణాగతి భావాన్ని పెంచిన వాళ్ళమవుతాము. అది వాళ్ళ ఇప్పటి భవిష్యత్తుకే కాదు, తర్వాత జన. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కనీసం ముందు ఈ ఐదు శ్లోకాలను పిల్లలకు కంఠస్థ వచ్చేలాగా నేర్పించండి. ప్రతిరోజు పిల్లలు ఈ ఐదు శ్లోకాలను స్నానం చేయగానే చక్కగా బొట్టు పెట్టుకొని పూజ గదిలోకి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చేసి ఈ ఐదు శ్లోకాలు పఠించేలాగా చూడండి.